వేసవికాలం వచ్చిందంటే చాలా మందికి మామిడి, పుచ్చకాయ లాంటి పండ్లే గుర్తొస్తాయి. కానీ ఎన్నో ఔషధ గుణాలు కలిగిన ఈ మొర్రి పండ్ల గురించి ఎవరికి ఎక్కువగా తెలియదు. ఆదిలాబాద్, శ్రీకాకుళం, విశాఖ ఏజెన్సీ ప్రాంతాల్లో విరివిరిగా దొరికే ఈ మొర్రి పండ్ల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అడవి ప్రాంతంలో ఎక్కువగా దొరికే ఈ మొర్రి పండ్లను గిరిజన పంటగా పిలుస్తారు. ఈ చెట్లు సాధారణంగా పొలాల గట్లపై కూడా దర్శనమిస్తాయి. వీటిని తినడం వల్ల ఎన్నో ప్రయోజనాలున్నాయి. కాయలుగా ఉన్నప్పుడు ఇవి ఆకుపచ్చగా, ఎర్రగా ఉండి తినడానికి పుల్లగా ఉంటాయి. పూర్తిగా పండిన తర్వాత నలుపు రంగులోకి మారి తీయగా రుచికరంగా ఉంటాయి. అడవిలో పొలం గట్ల దగ్గర ఎవరు పెంచకుండానే ఈ చెట్లు పెరుగుతాయి కాబట్టి వీటిలో ఎలాంటి రసాయనాలు ఉండవు. గ్రామీణ ప్రాంతాల్లో వీటి గురించి చాలా మంది తక్కువ అంచనా వేస్తారు. కానీ వీటిలో పీచు పదార్థాలు, B1, B2, C విటమిన్లు, నియోసిన్, ఐరన్, కాల్షియం, ప్రోటీన్లు పుష్కలంగా లభిస్తాయి. ఈ పండ్లను తినడం ద్వారా చర్మ ఆరోగ్యం మెరుగుపడుతుందని నిపుణులు చెప్తున్నారు. వీటిని తింటే బరువు తగ్గడమే కాకుండా కాలేయ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అల్సర్ను తగ్గించడం, రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడం వంటివి చేస్తుంటుంది. ఈ పండ్లను తింటే జుట్టు బాగా పెరుగుతుంది. అంతేకాకుండా తెల్ల జుట్టు నల్లగా మారేందుకు తోడ్పడుతుందని నిపుణులు చెప్తున్నారు. జుట్టు ఊడేవారు వేసవిలో దొరికే ఈ పండ్లను తినడం ద్వారా ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. చుండ్రు సమస్యను ఇది పరిష్కరిస్తుంది. ఈ పండ్లల్లో ఒక్క గింజ మాత్రమే ఉంటుంది. కొందరు దాన్ని పడేస్తే మరికొందరు ఆ గింజలను ఎండబెట్టుకొని ఆ తర్వాత దాన్ని పగలగొట్టి అందులో ఉన్న పలుకులను తింటుంటారు. వీటి ద్వారా ఎన్నో పోషకాలు లభిస్తాయి. ఇది పొట్టకు చల్లదనాన్ని కలిగిస్తుంటుంది. ఈ గింజల్లో ఖనిజాలు, ప్రోటీన్లు, కొవ్వు పదార్థాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతాయి, జుట్టును బలోపేతం చేస్తాయి. వీటి నూనెను రాసుకోవడం వల్ల జుట్టు మూలాల్లో రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. నగర ప్రజలకు ఈ పండ్ల గురించి తెలియనప్పటికీ ఈ గింజలు డ్రై ఫ్రూట్ మార్కెట్లో దొరుకుతాయి. ఆన్లైన్లో కూడా కొనుగోలు చేసుకోవచ్చు. 2 టీ స్పూన్ల ఈ గింజలను రాత్రంతా నానబెట్టి ఉదయం మేల్కొన్న తర్వాత తింటే జుట్టు సమస్య నుంచి ఇంకాస్త వేగంగా బయటపడచ్చు. కాబట్టి వేసవిలో మాత్రమే దొరికే ఈ పండ్లను అస్సలు మిస్ కావద్దు.